మధురకు దూరాన అడవిలో ఒక గురుకులం ఉండేది. దానికి శ్రీకృష్ణుడి భక్తుడైన హరిదామ్యుడు అనే గురువు ఉండేవారు. ఆయన తన శిష్యులతో కలిసి యాత్రలకు వెళ్ళి వస్తుండేవాడు. అలా ఒకరోజు తిరుగు ప్రయాణంలో ఉండగా సాయంత్రం వేళ పెద్ద వర్షం ఎడతెరిపి లేకుండా కురియడం వలన వర్షం ధాటికి నీళ్లు ముంచెత్తడంతో మార్గంలోని పల్లెల్లో దారులన్నీ నీటితో నిండి నిర్మానుష్యమయ్యాయి. వేరే దారి లేక ఒక పల్లెలోని ఇంట్లో విడిది చేశారు. ఆ భారీ గాలి వర్షానికి దారిలోని అందరూ ఇళ్లల్లో తలుపులు బిగించుకుని ఉన్నారు. హోరుగాలి వానలో సుడిగాలికి ఎగిరి వచ్చిన ఎండుటాకు లాంటి ఒక కుర్రవాడు నిరాధారంగా తిరుగుతూ తనకేదైనా ఆశ్రయం దొరుకుతుందేమోనని 10-12 ఏళ్ల మధ్యన వయసున్న సన్నగా దుర్బలంగా ఉన్న శరీరంపై చిన్న లాగు చొక్కా తప్ప వాన చలి నుండి కాపాడడానికి వేరే మరింకే ఆచ్ఛాదన లేని ఒక బాలుడు. ఆ కుర్రవాడి పేరు అనంతుడు. చలికి గజగజ వణుకుతూ ఎటుపోవాలో తెలియక చాలాసేపు దారి మధ్యలో నిలబడిపోయాడు. అటు ఇటు పరికించి చూశాడు. ఎవరినైనా తలుపు తట్టి ఆశ్రయం అడగాలంటే అపరిచితుడైన తనను దొంగగా భావించి లోపలికి రానివ్వరేమోననే భయంతో అలాగే సాగిపోతుంటే ఒక పెద్ద వటవృక్షం కనిపించింది. ఆ చెట్టు మొదల్లో కాస్తంత స్థలం నీరు లేకుండా కనిపించడంతో బ్రతుకు జీవుడా అని ఆ జానెడు స్థలంలో ముడుచుకొని కూర్చున్నాడు. కొంతసేపటికి నిద్రలోకి జారిపోయాడు. తూర్పు తెల్లవారుతుండగా వాన ఆగిపోయింది. ప్రజలింకా తలుపులు తెరవలేదు. ఆ సమయంలో గురువు హరిదామ్యుడు వారి శిష్యులు గురుకులానికి బయలుదేరి ఆ దారిన నడిచి వెళుతుండగా అనుకోకుండా అనంతుడు గురువుగారి దృష్టిలో పడ్డాడు. కనీసం కప్పుకునేందుకు చిన్న దుప్పటైనా లేకుండా ఆ భయంకరమైన వాన చలిలో ముడుచుకొని ఉన్న ఆ బాలుని చూసి గురువు దయార్ద్ర హృదయం ద్రవించింది. వెంటనే ఆ బాలుని దగ్గరకు వెళ్ళి తట్టి లేపాడు. బాలుడు కళ్ళు తెరిచి ఎదుట నిలిచి ఉన్న గురువును చూసి భయంతో భక్తితో లేచి నిలబడ్డాడు. ఎవరు నువ్వు? ఈ వాన చలిలో ఇక్కడ ఎందుకు పడుకున్నావు అని ప్రశ్నించిన గురువుకు తన పేరు అనంతుడు అని, తనకెవ్వరూ లేరని, ఈ ఊరిలో ఏదైనా బ్రతుకు తెరువు కోసం పని దొరికితే చేసుకుందామని వచ్చానని, తుఫాను తాకిడికి ఎటుపోవాలో తెలియక ఈ చెట్టును ఆశ్రయించానని చెప్పడంతో గురువు జాలిగుండె కరిగి తనతో తన ఆశ్రమానికి రమ్మని చెప్పాడు. మహదానందంతో అనంతుడు గురువును అనుసరించాడు. గురుకుల ఆశ్రమానికి చేరుకున్నాక తన శిష్యుడిని పిలిచి అనంతుడికి భోజనం పెట్టి మార్చుకునేందుకు బట్టలిచ్చి ఇకపై ఆ కుర్రవాడు ఇక్కడే ఉండి ఆశ్రమంలో ఏదో ఒక పని చేసుకుంటూ తలదాచుకునేట్టుగా ఏర్పాటు చేయమన్నాడు. గురువుకు కృతజ్ఞతలు చెప్పుకొని అనంతుడు ఆ శిష్యుడి వెనక వెళ్ళాడు. ఆ రోజు నుండి ఆశ్రమంలో తోట పని, ఇతర చిన్నా చితక పనులు చేసుకుంటూ నమ్మిన బంటులా అందరి తలలో నాలుకలా మసులుకుంటూ అందరితో పాటు గురువుగారి మన్ననకు పాత్రుడయ్యాడు. కొంతకాలం తర్వాత ఎందుకో అనంతుడి ముఖం చాలా ఉదాసీనంగా మారడం గమనించాడు గురువు. ముందులా హుషారుగా కాకుండా ఏదో పరధ్యానం, అసంతృప్తి అతనిలో కనిపిస్తున్నాయి. అన్ని విధాలా విచారించగా అతని పట్ల ఎవరూ అనుచితంగా ప్రవర్తించలేదని, అన్నీ సక్రమంగానే ఉన్నాయని తెలిసింది. అయితే ఆ మార్పుకు కారణమేమిటి? అంతుబట్టలేదు గురువుగారికి. అసలు కారణం వచ్చిన క్రొత్తలో తినడానికి తిండి, తలదాచుకోవడానికి నీడ దొరికాయని సంతోషించాడు. కానీ కొన్ని రోజుల తర్వాత తన పనులు తాను చేస్తూనే ఇక్కడికి వచ్చే అందరినీ గమనించేవాడు.
అనేక మంది ఇక్కడకు వచ్చి గురువు వద్ద ఆధ్యాత్మిక విద్య, స్తోత్ర పాఠాలు నేర్చుకునేవారు. ధ్యాన మందిరంలో కూర్చొని పూజలు, ప్రార్థనలు చేసేవారు. ఇవన్నీ చూశాక అనంతుడు వారంత గొప్పవారు, చదువుకున్నవారు, వారు మంత్రాలతో ప్రార్థనలతో భగవంతుని కీర్తిస్తూ దైవానుగ్రహానికి పాత్రులవుతున్నారని, తనకు చదువు, సంధ్య, వాక్శుద్ధి లేదు కాబట్టి ఎలా ప్రార్థించాలో తెలియక నిరాశ నిస్పృహలతో ఉన్నాడు. రోజంతా కష్టపడి పనిచేసి వేళకి తిని పడుకునే తనకు దైవానుగ్రహం ఎందుకు లభిస్తుంది? తన పట్ల దైవం ఎలా ప్రసన్నం కాగలడు? ఇది అతనిలో బాధకి మూల కారణం. ఒకనాడు హఠాత్తుగా ఒక చిత్రమైన పరివర్తన అనంతుడి ముఖంలో కనిపించడంతో గురువుగారు ఆశ్చర్యపడ్డారు. ఎన్నడూ లేని ఒక క్రొత్త కాంతి అతని ముఖంలో చోటు చేసుకుంది. అతని మాటల్లో, చేతల్లో సంతోషం, ఉత్సాహం పొంగి పొర్లుతున్నాయి. అందుకు కారణం ఏమైనా ఉంటుందా అని తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు గురువుగారు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఎవరికి వారే ఎండవేళలో తమ తమ కుటీరాల్లోకి వెళ్ళిపోయారు. గురువుగారు కూడా తన కుటీరంలోనికి వెళ్లి తలుపులు మూసుకొని కిటికీలో నుండి అనంతుడిని గమనించసాగాడు. ఎప్పటిలా తన పనులన్నీ ముగించుకొని కుటీరం దగ్గర అరుగుపైన కూర్చున్న అనంతుడు ఒకసారి లేచి నిలబడి చుట్టూ పరికరించి చూశాడు. ఎవరూ లేరని, తననెవరూ గమనించడం లేదని దృఢపడ్డాక మెల్లిగా ముందుకు నడిచాడు. అది చూసిన గురువు కుటీరం నుండి బయటకు వచ్చి అనంతుడు తనను చూడకుండా జాగ్రత్త పడుతూ అతడేం చేస్తున్నాడో, ఎక్కడికి వెళుతున్నాడో గమనించసాగాడు. అనంతుడు తిన్నగా కుటీర ధ్యాన మందిరంలోకి వెళ్ళి తలుపులు మూసుకోనడం చూసి గురువుగారు దిగ్భ్రాంతి చెందాడు. వెంటనే సడీ చప్పుడు చేయకుండా కుటీర మందిరం వద్దకు వెళ్ళి చాటుగా అనంతుడు ఏం చేస్తున్నాడో చూడసాగాడు. అనంతుడు మందిరం మధ్యలో ఉన్న శ్రీకృష్ణుని విగ్రహం ముందు మోకాళ్లపై కూర్చొని ప్రార్థనాపూర్వకంగా భక్తితో ఏదో మాట్లాడటం చూసి గురువుగారు శ్రద్ధగా విన్నాడు. కృష్ణ, అందరూ నిన్ను స్తోత్ర పాఠాలతో స్తుతించి ప్రార్థించి నీ మన్ననలు పొందుతున్నారు. నాకు చదువు రాదు, పూజలు రావు, స్తోత్రాలు రావు. అందుకే నిన్ను నాకు తెలిసిన విద్యతో ప్రసన్నుని చేసుకోవాలని వచ్చాను. రోజూ నా ప్రదర్శన చూసి నన్ను అనుగ్రహించి నీ దర్శన భాగ్యం ప్రసాదించడం నా అదృష్టం. అందుకే ఈరోజు మరికొన్ని కొత్త ఆటలు ఆడి నిన్ను సంతోషపెట్టాలని వచ్చాను. చూసి ఎలా ఉన్నాయో చెప్తావు కదూ అంటూ తన సంచిలో నుండి 10 బంతులు బయటికి తీసి వాటిని గాలిలో ఎగురవేస్తూ ఒక్కటి కూడా కింద పడకుండా ఆడాడు. ఆ తర్వాత అరచేతిని నేలపై మోపి తల క్రిందకి కాళ్ళు పైకి పెట్టి మందిరమంతా నడిచాడు. ఆ తర్వాత చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశాడు. అన్నీ ముగిశాక మోకాళ్లపై మోకరిల్లి స్వామితో, కృష్ణ చెప్పు, ఈ రోజు నేను ప్రదర్శించిన విద్యలు నీకు నచ్చాయా అని భక్తితో అడిగాడు. వెనువెంటనే భగవానుడి విగ్రహం నుండి కన్ను మిరుమిట్లు గొలిపే ప్రకాశవంతమైన వెలుగు వెలువడింది. ఆ వెలుగుతో పాటు స్వామి మాటలు కూడా ప్రతిధ్వనించాయి. మిత్రమా అనంత, నీ విద్యలు అమోఘం. అవి చూసి నేను చాలా ఆనందించాను. రేపు కూడా వచ్చి నీ ఆటలు ప్రదర్శిస్తావు కదూ అన్నాడు. తప్పకుండా కృష్ణ అని లేచి నిలబడ్డాడు అనంతుడు. బయట నుండి ఈ దృశ్యం చూసి శ్రీకృష్ణుని పలుకులు విని గురువుగారు శిలాప్రతిమలా నిలబడిపోయాడు. తలుపులు తెరిచిన అనంతుడు గురువును ఒక్కసారిగా చూసి ఉలిక్కిపడ్డాడు. కానీ గురువుగారు అతని అమాంతం ఆలింగనం చేసుకున్నాడు.
నాయనా అనంత, ఎన్నో దశాబ్దాల నుండి ఏకదీక్షతో నేను స్వామిని కొలుస్తున్నాను. ఎన్నో మంత్రాలు జపిస్తున్నాను. ఎందరికో నేర్పిస్తున్నాను. కానీ ఇంతవరకు నాకు ఆ భగవానుడి సాక్షాత్కారం లభించలేదు. ఈ రోజు నిర్మల భక్తి భావంతో, సరళ హృదయంతో నీవు ఆటలాడి స్వామిని మెప్పించి సాక్షాత్కారాన్ని పొందావు. నీవు ధన్యుడవు. ఈ రోజు నుండి నీవు ఈ ఆశ్రయంలో పనివాడవు కాదు, నా ప్రథమ శిష్యుడవు. నీకు సకల విద్యలు నేర్పిస్తాను అన్నాడు ఆనందాశ్రువులతో. దైవానుగ్రహం పొందాలంటే కేవలం జపతపాదులు, యజ్ఞయాగాదులు, మంత్రతంత్రాలు మాత్రమే కాదు. వాటితో పాటుగా ముఖ్యంగా కావాల్సింది నిర్మలమైన భక్తి, స్వచ్ఛత తప్పక ఉండాలి.